ప్రతి ఏడాది క్రిస్మస్ను రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. నియోజకవర్గంలో చర్చీల నిర్మాణానికి వ్యక్తిగతంగా సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేటలో క్రైస్తవ భవనం చక్కగా నిర్మించుకున్నామని గుర్తు చేశారు. సిద్దిపేటలోని కొండభూదేవి గార్డెన్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు మాజీ మంత్రి హరీశ్ రావు హాజరయ్యారు. కేక్ కట్ చేసి క్రిస్మస్ కానుకలు అందించి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హరీశ్ రావు మాట్లాడారు. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులకు, రంజాన్కు ముస్లింలకు, బతుకమ్మ పండుగకు హిందువులకు కొత్త దుస్తులు అందించామన్నారు. అందరూ కొత్త దుస్తులు ధరించి పండుగ జరుపుకోవాలని ఈ కానుకలు అందజేసినట్లు తెలిపారు. ప్రజలు సంతోషంగా ఉండాలని, శాంతితో రాగద్వేషాలు లేకుండా ప్రజలందరూ బాగుండాలని యేసుక్రీస్తు బోధించాడన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, సిద్దిపేట అన్ని రంగాల్లో ముందుండాలని యేసుక్రీస్తును ప్రార్థిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి, ఆర్డీఓ రమేష్, క్రైస్తవ మత పెద్దలు సికిందర్, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా మనం ఈ క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ఈ క్రిస్మస్ ఈవ్ను, ఈ పండగను రాష్ట్ర పండగగా మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి ముఖ్యంగా పేదలందరికీ కూడా ఉచితంగా బతుకమ్మ సందర్భంగా బట్టలు ఇస్తూ, క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులకు, రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా అందరూ కొత్త బట్టలతో పండుగ జరుపుకోవాలని మనం ఈ బట్టలు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మన సిద్దిపేట నియోజకవర్గంలో కూడా మీ అందరి సంతోషాల మధ్య ఈ క్రిస్మస్ కేక్ కట్ చేసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు యేసుక్రీస్తు మహాప్రభు మరి అందరూ కూడా ఈ ఈ భూమి మీద ఉండేటువంటి ప్రజలు సంతోషంగా ఉండాలని, అందరూ శాంతితో ఉండాలని, ప్రజల మధ్య రాగద్వేషాలకు అనుగుణంగా మరి ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మరి యేసుక్రీస్తు మనకు బోధించడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా మరి అన్ని గ్రామాల్లో కూడా చర్చిల నిర్మాణానికి అనుమతులు అందిస్తూ, చర్చిల నిర్మాణానికి ప్రభుత్వం నుంచి వ్యక్తిగతంగా కూడా నా సహకారాన్ని అందిస్తున్న విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు.